Hello friends, welcome to our channel BNR. ఈ షాపు ఎక్కడో చూసినట్టు విన్నట్టు అనిపిస్తుంది కదా. అవునండి, మన విజయవాడలో బీసెంట్ రోడ్లో జైహింద్ కాంప్లెక్స్లోనూ ఈ బిఎన్ఆర్ షాప్ ఉంది. అలానే ఈ జైహింద్ కాంప్లెక్స్ పక్కన కూడా బిఎన్ఆర్ షాప్ ఉంది. ఇప్పుడైతే మేము వేగాలో ఆల్రెడీ షాపింగ్ చేసామండి. ఆ తర్వాత వేగా పక్కనే ఇంకొక షాప్ ఉందండి. ఈ షాప్లోకి వచ్చామండి. ఈ షాప్లో వచ్చేసి సింపుల్గా 4-5 గ్రాముల్లో నల్లపూసలు చాలా చాలా మోడల్స్ ఉంటాయండి. అలానే ఇక్కడ ఉంటాయేమో అన్న ఆలోచనతో ఈ షాప్కి వచ్చామండి. తీరా చూస్తే ఈసారి మా బ్యాడ్ లక్ అండి, 4-5 గ్రాముల్లో మంచి మంచి మోడల్స్ అయితే లేవండి. సారీరా ఏమనుకోవద్దు, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాంలే అని చెప్పి చెప్పాము. ఆల్రెడీ ఇక్కడ షాప్లో 3-4 నల్లపూసలు అయితే తీసుకున్నామండి 2-3 సార్లు వచ్చి. మేము అడిగిన మాకు నచ్చిన ఆ నల్లపూసలు మేము అడిగిన ఆ వెయిట్లో లేకపోవటం వల్ల ఆ షాప్లో సారీ చెప్పేసేసి ఇప్పుడు బిఎన్ఆర్ షాప్కి వస్తున్నామండి. ఈ బిఎన్ఆర్ షాప్ ఎక్కడ ఏంటి అన్నది ఇందాక చెప్పాను కదండి, జై హింద్ కాంప్లెక్స్లో వెనక వైపు ఇదిగోండి ఆ కనిపిస్తున్న ఆ బిల్డింగేనండి బిఎన్ఆర్ షాపు. ఇక్కడ వచ్చేసి తక్కువలో తక్కువ రేట్లో వెయిట్లోనూ ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ వెయిట్లో కూడా ఈ షాప్లో మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. వెళ్ళాము, ఇక్కడ కూడా మెళ్ళో చైన్స్ అడిగామండి. ఎందుకంటే మోడల్స్ ఒక చోట కాకపోతే ఇంకో చోట మనకు నచ్చినవి దొరుకుతాయేమో అన్న ఆలోచన. ఆల్రెడీ వేగాలో తీసుకున్నాం, ఇప్పుడైతే నల్లబోసల కోసం వచ్చాం. ఆ నల్లబోసలు ఏ మోడల్ బాగుంది ఏంటి అని చెప్పి ఇలా అడిగాము. మేము అడిగిన వెయిట్ కూడా 4-5 గ్రాముల్లో. ఇక్కడ వీళ్ళు చూపిస్తున్న గ్రాముల నుంచి ఎన్ని మోడల్స్ కనిపిస్తున్నాయో. ఇప్పుడైతే చూపించిన ఈ మోడల్లో అయితే మాత్రం 7 అండి, అంటే 8 గ్రాముల నుంచి 9 గ్రాముల నుంచి అలా ఉన్నాయి. అలా కాదురా నాకు సింపుల్గా కావాలి అని చెప్పి అడిగితే ఇదిగోండి ఇది వచ్చేసి 5 గ్రాముల్లో అంటండి. చాలా సింపుల్గా ఎంత బాగుందో కదా, గమనించండి ఒకసారి. ఇంతకన్నా ఇంకా సింపుల్గా కావాలి అని ఇప్పుడు పిల్లలండి బాబోయ్, ఈ శిశింద్రియులు ఉన్నారే ఇంకా సింపుల్గా ఇంకా సింపుల్గా అని అడుగుతూ ఉంటే సరే చూద్దాం చూద్దామని చెప్పి అలా గమనిస్తూ ఒక్కసారి మీరు కూడా ఈ షాపుని చూడండి, గమనించండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఏంటి అన్నది. వడ్రాణాలు, పెద్ద పెద్ద హారాలు, నక్లీస్లు, అలానే జడలు, చెవులువి, నల్లబోసలు చాలా మోడల్స్ చూసారు కదా. ఇప్పుడైతే ఈ నల్లబోసలు మాకు ఇంత వెయిట్లో ఈ మోడల్లో వద్దు, మాకు ఇంకొక మోడలు అని చెప్పి మేము తీసుకెళ్ళిన మోడల్లో ఫోన్లో మేము చూపించామండి. ఈ మోడల్ అయితే ఇప్పుడు రావట్లేదు మేడం, చాలా అంటే చాలా రోజుల క్రితం అయితే అమ్మాము, ఇప్పుడైతే అమ్మటలేదు మేడం అని చెప్పి చెప్పటం. సరే అయితే మాకు బ్రాస్లెట్స్ చూయించండి అని చెప్పి ఇంకొకసారి ఈ మోడల్స్ బాగుంటాయా, ఈ మోడల్ బాగుంటుందా అని చెప్పి గమనిస్తూ ఏ మోడల్ బాగుంది అని చెప్పి అలా చెక్ చేసుకుంటూ చూసారా. ఇదొక్కసారి మీరు గమనించండి, ఈ మోడల్ ఎలా ఉంది, బ్రాస్లెట్ చాలా వెడల్పుగా చూడటానికి లుక్ బాగుంది. అలానే వెయిట్ ఎంత వెయిట్లో కావాలని అడిగారండి. మాకు 1.5 అదేనండి 11 గ్రాములు 12 గ్రాముల్లో లేదు 2 సవర్లో కావాలని అడగటం. ఈ మోడల్ అయితే మాత్రం బాగుందండి. కాకపోతే మేము చూసి తీసుకోవాలనుకుంటే జెంట్స్కి బ్రాస్లెట్స్ అండి. వాళ్ళకైతే వాళ్ళ చేతికి పెట్టి చూస్తే కదా అందంగా ఉండేది. మా చేతులు ఏంటండి అదేలేండి చిన్న చిన్న చేతులు కదా, లేడీస్ చేతులు అంటే చిన్నగా ఉంటాయి కదా. ఇప్పుడు ఇదిగోండి ఈ మోడల్ కూడా బాగున్నట్టు అనిపిస్తుంది కదా, చాలా సింపుల్గా బాగుంది. ఇందాకటిది చూసారు, ఇప్పుడు ఈ మోడలు చూసారు, ఎలా ఉంది ఈ బిఎన్ఆర్ షాప్లో మోడల్స్ బాగున్నాయి కదా. అదేనండి చాలా సింపుల్గా కావాలి అనుకున్నా సింపుల్గానే చూసాము. బ్రాస్లెట్స్ చూసాము, అలానే నల్లపూసలు చూసాము, అలానే చెవులువి కూడా చాలా బాగున్నాయండి. అదిగోండి అక్కడ కూర్చున్న ఆయనే ఓనరు. చూస్తున్నారా ఈ పెద్ద పెద్ద హారాలు గమనించారా? మీకెలా ఉన్నాయి నేను చూయించిన ఈ నల్లబోసల మోడల్స్? అలానే ఆ బ్రాస్లెట్స్ బాగున్నాయి కదా. అలానే ఈ పెద్ద పెద్ద హారాలు కూడా చాలా బాగున్నాయండి. కొననప్పుడు ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి అలా జస్ట్ ఒక్కసారి షాపునంతా అలా ఒక చిన్న వీడియో తీసుకున్నానండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఈ షాపుకి వెళ్ళటం కూడా మర్చిపోవద్దు.